మనకి ఆరా తగ్గిపోయినప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి? ఆరా చాలా బాగున్నప్పుడు, ఎక్కువగా ఉన్నప్పుడు ఆ మనుషులు ఎలా ఉంటారు? ఈ అనేక సందేహాలు ఉన్నాయి చాలా మందికి. వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఇప్పుడు రాబోయే సండే ఇరవయో తారీఖు, జూలై నెల సండే జూలై ఇరవయో తారీఖున బెంగళూరులో మనం స్పెషల్ క్లాస్ పెట్టడం జరిగింది. ఆ క్లాస్ లో ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక విషయాలు అనేక రకాలుగా ప్రాక్టికల్స్ చేపించడం జరుగుద్ది. అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేపించడం ఎట్లా చేయాలో చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు, సరిగ్గా విజువలైజేషన్ చేయడం రాదు. గురువు ఆధ్వర్యంలో లైవ్ లో చేపించడం, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎలా చేయాలో నేర్పించడం జరుగుద్ది. కొత్త కొత్త అఫర్మేషన్స్ కోటీశ్వర్లు అవటానికి, ఒక సెలబ్రిటీ అవటానికి, ధనవంతులు అవటానికి ఆ విశ్వశక్తిని ఆల్రెడీ ధనవంతులు ప్రపంచవ్యాప్తంగా ఎలా కోరుకున్నారు, మన ఇండియాలో ప్రముఖ వ్యాపారవేత్తలు ఎలా కోరుకుని అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు ఎట్లా అయ్యారు, విశ్వాన్ని ఎలా కోరుకుంటే అవి జరుగుతాయి, అలాంటి అవకాశాలు వెలువ మన వద్దకు ఆపర్చునిటీస్ ని విశ్వం ఎలా తీసుకొస్తుంది. ఎందుకని యూనివర్స్ తో ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ కనెక్ట్ అయి ఉంది. జీవరాశి, ఇసుక రేణువు, డబ్బు, సంపదలు, నిధి నిక్షేపాలు, గాలి, నీరు, నిప్పు, మనుషులు, కంపెనీలు, అన్ని సమస్తం మనకు ఉపయోగించుకునే ప్రతి వస్తువు అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. ఒక మేడం గారు కూడా నేను గ్రీన్ సిగ్నల్ అని పడాలని కోరుకున్నాను, అది అయిపోతుందండి, మిగతా ఈ అవ్వట్లేదంటే మరి దీని మీద ధ్యాస పెట్టారు. మీరు డ్రైవింగ్ చేసుకుని వెళ్ళేటప్పుడు నాకు అన్ని గ్రీన్ సిగ్నలే పడాలని మనసు పెట్టారు, సో అది అవుతుంది. అట్లాగే మనీ మీద ఎలా పెట్టాలి, సో ఆ ఆ విధంగా మీరు ఒక కంపెనీ పెట్టి ఆ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న దాన్ని ప్రాక్టికల్ గా ఎలా డిజైన్ చేయాలి, దాన్ని క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకోవాలి, ఏ టైంలో రాసుకోవాలి, రాసుకుని ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలంటే నా ఆత్మశుద్ధిని ఎలా చేసుకోవాలి, ఆరాన్ని పెంచుకోవటానికి ఎలా చేస్తే పెరుగుతుంది, ఆ శత్రువులు మిత్రులు అవుతారు, సొసైటీలో గౌరవప్రదంగా బతకాలి, ఇవన్నీ మంచి ఆలోచనలే. అంటే వీటిని ఏమంటారు, మంచి స్వార్థం అంటారు. ఎవరో పాడైపోవాలనో సమాజానికి చెడు చేయటం ఇందులో ఉండవు. ఇదేంటి, మనం చక్కగా పవిత్రంగా గౌరవప్రదంగా జీవించడానికి అవకాశాలు మన వద్దకు ఎలా వస్తాయి. అట్లా ఏమీ లేని వాడు వ్యాపారవేత్తలుగా ఎట్లా అయ్యారు, అవకాశాలు వాళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చాయి. సో ఇట్లా ఏదైనా అవ్వచ్చు, ఒక కంపెనీకి సీఈఓ అవ్వచ్చు. ఆ సర్టిఫికేట్స్ అన్ని ఉండి మీలో భయం ఉండి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు, మాట్లాడడానికి భయపడిపోతూ ఉంటారు, సిగ్గుపడుతూ ఉంటారు, స్టేజ్ ఫియర్ ఉంటుంది, లోపల ఏదో ఒక తెలియని ఆ పెయిన్ ఉంటా ఉంటది. ఇలాంటి ఎన్నో ఉంటాయి. అవన్నీ తీసేసి శుద్ధిగా ఆత్మశుద్ధి జరిగి శరీరంలో విపరీతమైనటువంటి ప్రేమ పెంచుకొని ఆ టార్గెట్ ని ఫిక్స్ చేసుకున్న టార్గెట్ ని ఎలా పూర్తి చేయాలి, ఆ టాలెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, మనలోని దివ్యశక్తి ద్వారా అంతులేని జ్ఞానాన్ని అనేక మందికి ఇచ్చింది. Thomas Edison, Albert Einstein, Rhonda Byrne, Wallace D Wattles, Nikola Tesla, గొప్ప గొప్ప జ్ఞానులు, ఇంకా అనేక మంది ప్రవక్తలు, గొప్ప గొప్ప వాళ్ళందరికీ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అందరూ సాధారణమైన మనుషులైతే ఒక వ్యక్తి అంతులేని తెలివితేటలతో ఎలా ఉంటున్నాడు, ఒక వ్యక్తి అతిపెద్ద కంపెనీ ఎలా పెడుతున్నాడు, ఒక వ్యక్తి ఫస్ట్ క్లాస్ లో ఫస్ట్ ర్యాంక్ ఎలా పాస్ అవుతున్నాడు, ఇలా ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరెస్ట్ శిఖరం ఎక్కడానికి ఆ శక్తి సామర్థ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాకెట్ లో విధ మా చంద్రమండలం మీదకి వెళ్ళటానికి ఆ ధైర్యము అదంతా ఎలా వచ్చింది? అంటే ఒక్కొక్క వ్యక్తిలో అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసే సబ్జెక్ట్ అన్నమాట. అలా అయిన వాళ్ళలో ఆ అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు, చెప్పులు కుట్టుకున్న ఆయన. ఆల్బర్ట్ ఐన్స్టీన్ నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్పి మంచి సైంటిస్ట్ అయ్యాడు, అనేక మంది ధనవంతులు చేశాడు. Wallace D Bottle science of getting book రాసి తనలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి తన మీద ప్రయోగాలు చేసుకుని అమెరికాలో అనేక మంది కోటీశ్వరులను తయారు చేశాడు. రోండా బర్న్ చనిపోదాం అనుకున్న స్టేజ్ లో చాలా కటకటలాడుతూ డబ్బుకి ఇబ్బంది పడుతూ ఆ టైంలో విశ్వశక్తి వాళ్ళ కూతురు రూపంలో ఒక బుక్ అందించి ఆ జ్ఞానుల్ని కలిసేలా చేసి దాని మీద స్టడీస్ చేసి ఇవాళ సొసైటీకి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపారు. ఇట్లా చాలా మందే ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు. మన భారతదేశ ప్రధాని కన్యాకుమారిలో మూడు రోజుల పాటు విజువలైజేషన్ చేసి మెడిటేషన్ చేసి ఆ తర్వాత ప్రధాని పదవి సేకరించారు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి సభలో అనేక మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా ఛానల్స్ ముందు I can visualize, I can achieve అని ఆయన స్వయంగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా మాట్లాడారు. అంటే ఎవరు కూడా నా దగ్గర ఏమీ లేదు, జ్ఞానం లేదు, శక్తి లేదని మగ్గిపోకూడదు. ఆ బ్యాడ్ గా లేకపోతే డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతుంటారు చాలా మంది, అవమానంగా భావిస్తుంటారు. అలా కాదు, ఇక్కడ పుట్టిన ప్రతి వ్యక్తి కుల మత భేదం లేదు, ఎవరైనా గొప్పవాళ్ళు కావచ్చు. అవకాశాలు మన దగ్గరికి రావాలని కోరుకోవాలి. అలా ఎలా చేయాలో ఎన్నో విషయాలు ఉంటాయి. ఇలా క్లాసెస్ లో నేర్పించడం జరుగుతుంది. ఇలా బెంగళూరు క్లాస్ కి ఇరవయో తారీఖున ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మనం విజయవాడలో ఇరవై ఏడో తారీఖున ఆదివారం ప్రతిదీ సండే పెడుతున్నాం మనం. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, హాలిడే రోజున పెట్టడం జరిగింది. ఆ సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా విజయవాడలో ఇరవై ఏడో తారీఖు సండే క్లాస్ ఉంటుంది. అట్లాగే హైదరాబాద్ లో మనం ఆగస్టు మూడో తారీఖు సండే హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ పెట్టడం జరిగింది. ఎవరికైతే ఈ లైఫ్ మారాలి, జీవితాన్ని మనం గొప్పగా తీర్చిదిద్దుకోవాలి, ఆ నమ్మకం, ఆ అవకాశాలు వినియోగించుకోవాలి, ఆ సీక్రెట్స్ తెలుసుకోవాలనుకునే కాంక్ష ఉన్నప్పుడు సాధారణమైన జీవితాన్ని నుంచి గొప్ప స్థాయిలోకి వెళ్ళి అనేక మందికి మనం ఇన్స్పిరేషన్ గా, ధనవంతులుగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కాకుండా పేరు ప్రఖ్యాతులతో ఆరోగ్యంగా అట్లా ఎట్లా ఆరాన్ని పెంచుకొని గొప్పగా అన్నిటిని ఆకర్షించవచ్చు. ఆ తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి, ఆ వెలికి తీయమని మన ఆత్మని ఎలా అడగాలి, అవకాశాల వెల్లువ ఎందులోకి వెళ్తే నేను లాభాల బాట నడుస్తాను, అవకాశాలు నాకు ఎలా ఇస్తుంది మన ఆత్మ, ఆ విశ్వశక్తులకు ఆ ప్రింట్స్ తీసి ఎలా పంపిస్తుంది, అనేకమైనటువంటి ఆ టాలెంట్ వెలికి తీసే పద్ధతులన్నింటినీ కూడా తెలుసుకుని లాస్ట్ లో నెగిటివ్స్ పోవటానికి ఆత్మశుద్ధి జరిగే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి విడివిడిగా మనం చెప్తాం జరిగింది. ఎందుకంటే సబ్ కాన్షియస్ మనసులో చిన్నప్పటి నుంచి భయమో, ఆందోళన, స్టేజ్ ఫియరో, నా దగ్గర డబ్బు లేదు మేము పేదవాళ్ళమనో, లేదా డబ్బుదేముంది ఆస్తులు ఏం చేసుకుంటామనో ఏ వినేసి ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ కొండలాగా ఆత్మలో పెరిగిపోయింటాయి. మన ఆత్మలో సబ్ కాన్షియస్ మనసులో ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి. అవన్నీ ఎంత ట్రై చేసినా పని అవ్వట్లేదండి. ఎన్ని సైట్లు అమ్మాలనుకున్నా ఒక్కడు కొనట్లేదు. ఎంత డబ్బుకి చాలా కటకటలాడుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఆ సబ్ కాన్షియస్ మనసు ఆ విధంగా మనం నమ్మించాం అప్పుడు. అది ఇప్పుడు ఎంత ట్రై చేసినా డబ్బు రానివ్వదు. ఆ ఫ్రేమ్స్ ని తీసేయమని అంత అద్భుతంగా హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్స్ ఎట్లా చెప్పుకోవాలి. చాలా విషయాల్లో మనుషులు ఎంత ట్రై చేసినా సరే వాళ్ళ జీవితాల్లో ఎప్పుడు కూడా బాధ, భయము, ఇబ్బందికరమైన పరిస్థితులు, సొసైటీలో అవమానాలు, ఎక్కడికి వెళ్ళినా అన్ని ఫెయిల్ అయిపోవటాలు, ఏది పే చేసి ఒకటి స్టార్ట్ చేద్దామన్నా నష్టం వచ్చేయటం, ఏది చేపట్టుకున్నా ప్రతిది రివర్స్ అవటం జరుగుతుంది. దానికి కారణం ఏంటో వాళ్ళకి అర్థం కాదు. నెగటివ్ నెగటివ్ అనే కొండని మన లోపల సబ్ కాన్షియస్ మనసులో ఆ ఫ్రేమ్స్ ఏర్పడ్డాయి. ఇప్పుడు అది ఏ పని అవనివ్వట్లేదు. దాన్ని తీసేయటానికి అంత ఆత్మశుద్ధితో కూడుకున్న ఆ హోపోనోపోనో అడ్వాన్స్డ్ విజువలైజేషన్ లో ఆత్మతో ఎలా ఇంప్రెస్ చేసి దాన్ని తీసుకో తీపిచ్చాలి, ఇట్లా ఎన్నో పర్సనల్ విషయాలు ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తితో కూడా విడిగా మాట్లాడి వాళ్ళ సమస్యలకు సొల్యూషన్ ఇచ్చి వారికి హీలింగ్ ప్రేయర్ ని ఎలా చేసుకోవాలో గురువు ఫస్ట్ చేసి వాళ్ళు ఎలా చేసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు ఈ క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా personal classes, one to one classes కూడా మనం నేర్పిస్తుంటాం. మ్యారేజ్ కోసం ఒక కంపెనీ పెట్టాలంటే, లేదా బిజినెస్ లో లాస్ వస్తుంటే, డిప్రెషన్ లో ఉంటే, ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇబ్బందికరమైన స్థితిలో ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలో మనం గైడెన్స్ ఇచ్చి ఆ జ్ఞానాన్ని బోధించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఏ దేనికైనా సరే ఫిజికల్ క్లాస్ కావాలనుకున్నా సరే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అన్ని ట్రై చేసామండి, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం అని అంటూ ఉంటారు. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవుతున్నప్పుడు ఒక్కొక్కటి మనకు అనుకూలంగా మారుతుంది. అది ఎలా చేయాలి అనేది మీకు ఈ క్లాసెస్ ద్వారా నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ఎన్రోల్ చేసుకోండి. ఆరా పెరిగితే ఏం జరుగుతుంది, ఆరా తగ్గిపోతే ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఆరా అంటే ఏంటి చూడండి. మనం దేవుడి పటాలు బ్యాక్గ్రౌండ్ లో ఆ లైట్ కలర్ ఎల్లో కానీ ఒకలాంటి ఆరెంజ్ కలర్ కానీ ఒక రౌండ్ గా కనిపిస్తా ఉంటాయి. ఆరా అనేది ఏ మనుషులైతే ఎక్కువగా ఉందో వాళ్ళు పాజిటివ్ గా ఉంటారు కంప్లీట్ గా, వాళ్ళు అనుకున్న పని ప్రతిదీ జరుగుతుంది. ఆరా అంటే ప్రొటెక్షన్. మనం మన దేశ భద్రతా రీత్యా బార్డర్ లో మనకి సోల్జర్స్ ఉంటారు, సైనికులు ఉంటారు. ఆ వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి దేశ రక్షణ కోసం పనిచేస్తూ ఉంటారు. ఆరా అనేది అట్లా రక్షణ వ్యవస్థ అన్నమాట. మనకి ఊరికే నెగిటివ్ అంటుకోకుండా అది అడ్డుకుంటా ఉంటది. చాలా మందికి చాలా ఎక్కువగా ఉంటది ఆరా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, ఏ పని అనుకున్నా ఈజీగా అయిపోతుంది ఆరా పెరిగిన వాడు. ఆరా ఎలా పెరుగుతుంది? మనం ఎంతసేపు ఘర్షణ పడుతూ ఉంటూ, ఎవరినొకరిని తిడుతూ ఉంటూ, ఏడుస్తూ ఉంటూ, అందరిని విమర్శిస్తూ, లేదా కోపంతో రగిలిపోతూ, అన్నిటిని వ్యతిరేకిస్తూ, వీళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు మంచి వాళ్ళు కాదని ఎదుటి వాళ్ళు మచ్చలు తప్పులు ఎతుకుతూ ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఆరా తగ్గిపోతాం. ఆరా పెరిగితే ఏమవుతుంది? ఆ ఘర్షణ వాతావరణాన్ని వీళ్ళు అనుసరించరు, వాళ్ళకి దూరంగా ఉంటారు. వీళ్ళు ఈ ప్రపంచం కోసం చుట్టూ ఉన్న ఆ రిలేషన్స్ అందరూ కూడా బాగుండాలని ధ్యానంలో కోరుకుంటారు. ఆలోచనలు కూడా వాళ్ళ రిచ్గా ఉంటాయి. చక్కగా ఏది అనుకుంటే అది విశ్వంలోకి వెళ్ళిపోతే తొందరగా పని అవుతుంది. వాళ్ళు అనుకున్నది ఈజీగా పూర్తవుతుంది. ఆరా పెరగటానికి ప్రేమను పెంచుకోవాలి, ప్రేమగా మాట్లాడటం చేయాలి, అందరినీ క్షమించాలి, ఎవరిలోనూ లోపాలు ఎతకటం మానేసేయాలి. ఓకే, ఈ ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది, thank you so much. నాలోని దివ్యశక్తి నిన్ను నా రక్షణలో, అంటే ఆ దివ్యశక్తి రక్షణలో మన నన్ను అంటే మనల్ని, మీరు సపోజ్ మీరున్నారు, మీరేం చేస్తారు? ప్రతి ఉదయం ఆ దివ్యశక్తిని ప్రేమతో కోరుకోవాలి. నాలోని దివ్యశక్తి ఈ రోజంతా నాకు అందరూ సహకరించేలాగా, నేను ఏ పని చేపట్టినా నీ రక్షణలో సులభంగా అది పూర్తయ్యేలాగా నన్ను సురక్షితంగా నడిపిస్తావు, ప్రతి పని విజయవంతం అయ్యేలాగా, విజయం సాధించేలాగా నువ్వే నాకు మార్గనిర్దేశం చేస్తావు. Thank you so much. ఎందుకంటే ఈ ప్రపంచంలో నీ ద్వారా అనేకం కనిపెట్టారు. కరెంటు కనిపెట్టారు, మెడిసిన్స్ కనిపెట్టారు, రైట్ సోదరులు విమానాలు కనిపెట్టారు, ఇంకా డెవలప్ అవుతున్న ప్రతి దాన్ని సాఫ్ట్వేర్స్ అన్ని ఇజ్రాయెల్ దేశస్తులు ఇలా ఆత్మ ద్వారానే అనంత విశ్వశక్తిలోకి ఆ థాట్స్ ని పంపించి వాళ్ళు కనుక్కోవటం అంటూ అసలు ప్రతిదీ ఒరాకల్ దగ్గర నుంచి అసలు చెప్తే పెద్ద లిస్టే ఉంటుంది. ప్రపంచంలో వాళ్ళు మాత్రమే అన్ని కనిపెట్టారు. అడ్వాన్స్డ్ సెక్యూరిటీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ప్రతిదీ రాకెట్ కంటే వేగంగా టార్గెట్ చేసే పనులు అన్ని కూడా కనిపెట్టారు. అంటే అంత జ్ఞానాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మనం కోరుకుంటేనే వస్తుంది. చాలా మంది డిప్రెషన్ లో ఉండి జ్ఞానాన్ని మర్చిపోయి నాకు తెలివి లేదు, ఆ వాళ్ళంటే చాలా తెలివిగలరు, నేను తెలివి తక్కువ దాన్ని, తెలివి తక్కువ వాడిని వాళ్ళని వాళ్ళని తిట్టుకుంటా ఉంటారు. చూడండి, తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు వేరే వాళ్ళ దగ్గర. ఇప్పుడు కూడా ఆరా పెరగవు. మీరు అంతులేని జ్ఞానాన్ని కలిగి ఉన్నారని అనంత విశ్వశక్తులకు మీ ఆత్మ ద్వారా ప్రింట్ పంపించాలి. మనం ఏం చేస్తాం? నాకు భయం అంటే నేను పేదవాడిని ఒప్పుకుంటూ ఉంటారు. ఆ పేదత పేదరికాన్ని మళ్ళీ ఆకర్షిస్తూ ఉంటారు. ఎంత ట్రై చేసినా ఏ పని అవ్వదు, డబ్బు రాదు, అవకాశాలు రావాల్సిన జాబ్ రాదు, బిజినెస్ పెట్టాలంటే ఆపర్చునిటీస్ రావు. ఇవన్నీ కారణం ఏంటి? ఆ వ్యక్తి లోపల లోపల మదన పడిపోతూ ఉంటారు. నాకు టాలెంట్ లేదు, నాకు డబ్బు లేదు, మా మా జీవితాలు ఇంతే, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నుంచి వాళ్ళు కూడా పేదవాళ్ళే, నేను కూడా ఇంతే, కర్మ ఏదో జరిగింది, ఆ కర్మ మమ్మల్ని బట్టి పీడిస్తుంది అని అంటూ ఉంటారు.
ఇలాంటి యూజ్ చేసినప్పుడు కూడా నెగిటివ్ అనేది ఎక్కువైపోయి ఆరా పెరగదు. ఆరా పెరగాలంటే పువ్వుల మొక్కల్లో విహరిస్తున్నట్టు, ఆ సీతాకోక చిలుకలు మీ చుట్టూ ప్రయాణిస్తున్నట్టు, లోపలంతా కూడా హుషారుగా పండగ వాతావరణంతో చేతుల పైకెత్తి విశ్వంలోకి thank you so much, నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, డబ్బుని, సంపదని, అందులేని తెలివితేటలని నాకు సులభంగా ఇచ్చావు, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ అన్ని ఇచ్చినట్టుగా పదే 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 పలికితే అనంత విశ్వశక్తి అద్భుతాలు చేస్తుంది. మీ చుట్టూ కూడా అన్ని సహకరించేలాగా ప్రతి జీవరాశి సహకరిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. మంచి మాటలనే పలకాలి, మంచినే అనాలి, మంచినే చూడాలి. ఎందుకని మన మంచిని భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి. చూడండి, ఒకటే ఒక మీనింగ్. నువ్వు ఏం చేస్తున్నావు, ఘర్షణ పడుతున్నావు, నీకు నచ్చిందా అది ఘర్షణ ఇస్తుంది. ఆరా తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది? అనారోగ్యానికి తొందరగా గురవుతారు. ఏది ట్రై చేసినా వాళ్ళకి రాదు జీవితంలోకి. వేరే వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. వీళ్ళకంటే కొంచెం టాలెంట్ కలిగిన వాళ్ళు, వీళ్ళకంటే కొంచెం అందంగా ఉన్నా, వీళ్ళకి మించి ఒక ఇల్లు మంచి ఇల్లు కట్టుకున్నా, ప్రమోషన్ వచ్చినా, ఏదో సడన్ గా వాళ్ళకి అద్భుతం జరిగినా సరే తట్టుకోలేదు, కుళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది? వాళ్లకు వాళ్ళే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. అవతల వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళకి వీళ్ళే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. అట్లా కాకుండా వాళ్ళని అభినందించినప్పుడు, మీకు ప్రమోషన్ వచ్చిన ప్రమోషన్ వచ్చినందుకు నాకు వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నాను అంటూ అభినందనలు చెప్తూ అప్రిషియేట్ చేయటం ద్వారా మీరు పొందుతారని విశ్వనియమాల్లో ఉంది. మీకంటే సంపన్నులను చూసి అలా సంపాదించినందుకు నేను వారిని అభినందిస్తున్నానని చెప్పినప్పుడు మీకు కూడా సంపద ఇవ్వబడుతుంది అని రాయబడింది. మీకంటే అందంగా ఉన్న వాడిని చూసి అసూయ చెందకుండా నిజంగా చాలా బాగున్నారు మీరు అని అప్రిషియేట్ చేయటం ద్వారా మీ ఆరోగ్యం కూడా నయమవుతుంది. లోపల హృదయ శుద్ధితో ఉంటే అన్నీ మనల్ని వచ్చి హత్తుకుంటాయి. చూడండి, ఎవరైతే ఆ అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో ఆ బిడ్డల పట్ల స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది. ఆ పిల్లలు అమ్మ దగ్గరికి వెళ్ళి అతుక్కుంటారు. సో అమ్మ కోసం అమ్మ అన్నం తినిపించమని అమ్మ దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళు బాధ అంతా పెయిన్ అంతా మర్చిపోయి అమ్మని అతుక్కుంటారు. అంటే అట్లా మనం ప్రేమతత్వంతో ఉండడం ద్వారా ఆ కొలవలేని ప్రేమ ఆరాన్ని పెంచుతుంది. ఏ వ్యక్తి అయితే ఘర్షణ వదిలిపెట్టేసి ప్రేమను నింపుకుంటారో, అందరిని క్షమించి హ్యాపీగా ప్రేమను పంచుతారో వాళ్ళ ఆరా కూడా త్వరగా పెరుగుతుంది. కొద్దిగా కామ్గా ఉంటూ ఆరాన్ని పెంచుకున్నప్పుడు ప్రతిదీ కూడా మనకి ఆకట్టుకుంటుంది. గొప్పగా ఎదగటానికి ఈ ఆరా ఉపయోగపడుతుంది. రక్షణ వ్యవస్థగా ఉంటుంది, ప్రేమతత్వాన్ని నింపుతుంది, ఆ మనసులో ఆందోళన తీసేస్తుంది. దేని మీదైనా ఫోకస్ ప్రాణం పెట్టగలుగుతారు, దాన్ని సాధించగలుగుతారు. అట్లాగే మీ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రేమ సందడితో, ప్రేమతో, కుటుంబం అంతా ఆప్యాయతలతో ఉండాలి. నెగిటివ్ ప్రవేశించింది అంటే, ఘర్షణ పడుతున్నారంటే నెగిటివ్ ప్రవేశించింది, దాన్ని క్లీన్ చేసుకోవాలి. చాలా వీడియోస్ లో నేను చెప్పాను ఎట్లా క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఘర్షణకు దూరంగా ఉండాలి, ప్రేమతత్వాన్ని నింపుకోవాలి. మీ బిడ్డలు మీరు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో, సుఖ సంపదలతో, డబ్బు సంపదలతో చాలా బాగుండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు వెలుగులు ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మీ అందరి కోసం thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.